నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లి వచ్చామండి. పోచంపల్లిలో టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్లో మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి. సో వీళ్ళకి ఏంటంటే చాలామంది ఇక్కడ పర్చేస్ చేసుకున్నారు మనం వీడియో చూసిన తర్వాత. సో ఇప్పుడైతే మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. సో మహేష్ గారు మనకి శారీస్ అన్ని చూపిస్తారు. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం పోచంపల్లి శారీస్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఇవి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ వాటికైతే క్రేజ్ తగ్గలేదండి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్లో కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంది. ఈ రోజు చూసే కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గర మనము ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం మిగతా షాప్స్ కంటే కూడా వీళ్ళ షాప్స్లో చాలా రీజనబుల్గా ఉంటాయండి ప్రైసెస్. మీకు ప్రైస్ వేరియేషన్ మీరు ఈజీగా చూసేయచ్చు. మీరు అంటే పోచంపల్లి వీడియోస్ అంటే ఇదొకటే కాదండి, ఇంకా చాలా ఛానల్స్ ఉంటాయి, చాలా ఛానల్స్ చాలా షాప్స్ కూడా పెడుతూ ఉంటారండి. మీరు మిగతా వీడియోస్ తోటి కూడా కంపేర్ చేసుకొని మా వీడియో అయితే చూడొచ్చండి. ఇక్కడైతే మీరు వస్తే కనీసం ఒక 5-6 చీరలన్నా కొనకుండా అయితే వెళ్ళరండి. ఎందుకంటే శారీస్ బాగుంటాయి అండ్ దానికి తోడు మనకి ప్రైస్ కూడానండి, ప్రైస్ వేరియేషన్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళ షాప్కి వస్తే. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే ఇది వచ్చేసి వీళ్ళ పోచంపల్లి వచ్చేసి మనకి కరెక్ట్గా రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి ఒక 20 minutes journey అండి, అంతే. మనము త్రూ విజయవాడ వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే భూదాన్ పోచంపల్లి కమాన్ కనిపిస్తుంది. ఆ లోపలికి వెళ్తే వస్తే అయితే మనకి ఈ పోచంపల్లి వస్తుందండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఈ షాప్ ప్రత్యేకత అయితే ప్రైసెస్ రీజనబుల్గా ఉంటాయి అండ్ కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఆసమ్ కలెక్షన్ ఉంటుంది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి శారీ కూడా మీకు డీటెయిల్డ్గా మనకి మహేష్ చూపిస్తారండి.
Madam ma'am కడ్డీ బార్డర్స్ అనేది రెగ్యులరే మ్యామ్, కొత్తదని చెప్ప, కానీ డిజైన్స్ కొత్త మ్యామ్.
okay. ఆహాహాహా.
ఇంతకుముందుకి ఎల్లో పింక్ అనేది తక్కువ, ఈ మధ్యాహ్నం రావట్లేదు, కావాలని మళ్ళీ ఎల్లో పింక్ పెట్టాను.
ఓకే. స్పెషల్గా చేయించావు నువ్వు ఇది.
ఇక చేయించిన మ్యామ్.
ఓకే
కస్టమర్స్ ఈ మధ్యన ఎల్లో పింక్, మా పోచంపల్లిలో కొంచెం ఎల్లో పింక్ బాగా ట్రెండింగ్ ఉండే, ప్యారే గ్రీన్ ఒకటి, ఎల్లో పింక్, బ్లూ పింక్ అనేది
ఓకే ఓకే, ఇట్లా పట్టు. ఓకే. బాగుంది చీర. ఓకే
మ్యామ్. కడ్డీ బార్డర్స్లోనే ట్విల్లు, పటోలా డిజైన్స్ మ్యామ్.
ఓకే.
ఇదేమో రెడ్ బార్డర్ మ్యామ్ ఆఫ్ వైట్కి, సేమ్ అందులోనే పింక్ బార్డర్ మ్యామ్.
ఓకే.
మీకు బార్డర్స్ కూడా చేంజ్ చేసేస్తాం, గ్రీన్ అంటే గ్రీన్, పింక్ అంటే పింక్.
నేను ఇన్ని షాప్స్లో వీడియోస్ చేస్తా కానీ నాకు పోచంపల్లిలో చేసినంత అంటే సాటిస్ఫాక్షన్ ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఓన్గా మీరు మగ్గాల మీద చేయించి సేల్ చేస్తూ ఉంటారు కదా, నాకు అది బాగా అనిపిస్తుంది.
Yes ma'am. వేరే దగ్గర మొత్తం మీకు కంపల్సరీ చూస్తే మీకు తెలిసిపోతుంది మ్యామ్.
అవునవును అవును,
ప్రాబ్లము ఇది వర్క్ కూడా సరిగా అనిపించదు.
మనం ఇంతకుముందు చేసాం కదా, మీ మగ్గాల దగ్గర కూడా ఒక వీడియో చేసాం కదా.
ఎస్ మ్యామ్.
నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దామమ్మ. ఈసారి కొంచెం త్వరగా వస్తాను నేను, నీకు 1 డే బిఫోర్ ఇన్ఫార్మ్ చేస్తాను, 1-2 డేస్ బిఫోరు చేద్దాం మనం అది కూడా.
ఓకే మ్యామ్, చేద్దాం.
ఇది బాగుంది, చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
ఇదేమో నావీ బ్లూకి రెడ్ మ్యామ్.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఆహాహా.
ప్రజెంట్ మనకు వీవింగ్లో ఉన్నాయి మ్యామ్ కొన్ని చాలా వరకు.
ఓకే ఓకే, బాగుంది, ఇది కూడా బాగుంది.
వీటి ప్రైస్ వచ్చే మ్యామ్ 10, 10,500 మధ్యలో మ్యామ్. 9,500 కూడా పడుతుంది మ్యామ్ ఇందులో.
ఆహా. అంటే ఇప్పుడు ఈ శారీస్కి ఈ శారీకి ఇంత అని చెప్పలేం మనం, అంతేనా?
లేదు ఎస్ మ్యామ్, అంటే కొన్ని డిజైన్స్ మ్యామ్.
ఓకే, అదే అంటున్నాను, ఇవి డిజైన్స్ చేంజ్ అవ్వడం వల్ల ఒక ప్రైస్ అంటూ చెప్పలేం మనకి.
ఇప్పుడు మాకు
ఇప్పుడు ఏది నచ్చితే, ఇప్పుడు ఈ శారీ అనుకో, ఇది నచ్చితే దీని ప్రైస్ మీరు మెన్షన్ చేస్తారు.
మ్యామ్ ఇది చూనికి సింపుల్ చిన్న బార్డర్ కనబడుతుంది మ్యామ్. ఇది రేట్ ప్రైస్ ఎక్కువ మ్యామ్. ఇంకోటి ఇది 6 ప్లే మ్యామ్.
ఆహాహాహాహా.
పళ్ళు,
ఓకే
బ్లౌజ్ ఇలా మ్యామ్. ఇది ఏంటంటే మ్యామ్ అంటే వర్క్ హెవీ ఉంటుంది మ్యామ్. కింద టాప్ టు బాటమ్ కట్టాల్సి వస్తుంది కదా, టైం టేకింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది అనమాట మ్యామ్.
ఓకే. ఇదెంతమ్మా ప్రైస్?
ఇది మనకు 1000 ఎక్కువ ఉంటుంది మ్యామ్. 10,500 to 11,000 మధ్యన పడుతుంది.
ఆహా.
క్యాజువల్గా అయితే 14,500 నుంచి 15,000 మధ్యన ఉంటుంది మ్యామ్.
ఓకే, మన యూట్యూబర్స్ కోసము కొంచెం తగ్గిస్తున్నారు. అంటే మన ఛానల్ చూసి ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే కొంచెం తగ్గిస్తారు.
ఎస్ మ్యామ్, తగ్గిస్తాం. ఎస్ మ్యామ్, తగ్గిస్తాం.
ఓకే
మన ఛానల్ నుంచి చేస్తున్నాం అని చెప్పినా కూడా వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ ఇస్తాం మ్యామ్.
ఓకే ఓకే. కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడ వచ్చేసరికి మనకు అంతే మ్యామ్, మీకు ఎట్లా అంటే అలా చేయనీకి ఉంటుంది శారీస్. ఇదేమో చాక్లెట్ మ్యామ్.
బాగుంది ఇది కూడా.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే.
ఇవి రెడ్ బార్డర్ గ్రీన్ బార్డర్ ఎందుకుందంటే మ్యామ్, ఇవి గుజరాత్ వాళ్ళు ఆర్డర్స్ మ్యామ్. వాళ్ళు రెడ్ గ్రీను అవే కలర్స్ తీసుకుంటారు మ్యామ్, వేరే కలర్స్ ముట్టుకోరు వాళ్ళు.
ఆహాహా. ఆహా. ఓకే ఓకే.
రాణి పింక్ కష్టం మ్యామ్.
ఆహాహా.
ఇది కొంచెం బోటిక్ స్టైల్ మ్యామ్, కొంచెం Cambodian designs, blouse, sari ma'am.
ఆహా.
Bottle గ్రీన్కి ఎల్లో బార్డర్ మ్యామ్.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
బ్లాక్ ఎల్లో మ్యామ్.
బాగుంది ఇది కూడా, చాలా అంటే చాలా బాగుంది.
ఇది ట్విల్ డిజైన్ మ్యామ్, పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఆహాహా. ఇది ఎంత?
ఇది వన్ షేడ్లో.
ఇది కూడా ఆల్మోస్ట్ అంతే కదా ప్రైస్?
ఎస్ మ్యామ్, అదే Price ma'am.
నిజంగా మీరు ఇలా చీరలు చూపిస్తుంటే లేడీస్ టెంప్ట్ అవ్వక ఏమవుతారు? చూస్తుంటే ఏ చీర చూస్తే ఆ చీర తీసుకోవాలనిపిస్తుంది.
మ్యామ్ వాళ్ళ వల్లనే కదా మ్యామ్ ఇంత బిజినెస్ చేస్తున్నాం, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తేనే కదా మా లాంటి వాళ్ళ.
అదే కదా, ఇక్కడ లైవ్లో చూస్తున్నా నాకే అసలు ఎట్లా ఉందో, ఏ చీర చూస్తే అబ్బా ఇది తీసుకుందామా ఇది తీసుకుందామా అనిపిస్తుంది.
మ్యామ్ యాష్ రెడ్ బార్డర్ మ్యామ్, పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఓకే.
సేమ్ అదే పేస్టల్లో ఇది డిఫరెంట్ షేడ్ మ్యామ్.
ఇది డిజైన్ కూడా చేంజ్ అయింది కదా.
Yes ma'am, మీ డిజైన్స్ బట్టి మీ కలర్స్ కూడా అన్నీ దానికి చేంజ్ అయిపోతాయి కదా.
ఓకే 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 ఓకే. ఇది
మనం చూస్తున్నది ట్విల్ కంచి మ్యామ్. ఇది ట్విల్ కంచిలో పళ్ళు బ్లౌజ్ మనకి ఇక్కతే మ్యామ్, పటోలా డిజైన్స్, శారీ మొత్తం ఇలా మ్యామ్.
ఓకే. ఆహా. ఓకే.
మనకు బార్డర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది మ్యామ్, డబల్ ఇక టైప్ వీవింగ్ టైప్లో
ఓకే. ఇవి ఎట్లా నాన్న ప్రైస్?
మ్యామ్. ఇక్కడ నుంచి మనకు ప్రైజెస్ వచ్చి 16,000 to 18,000 ma'am. మనకు డిస్కౌంట్ బోను 12,500, 13,500, 14,000 మధ్యలో ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇందులో అంటే డిఫరెంట్ ఉంటాయి మ్యామ్, మీరు అంతే అంతే యూనిక్గా ఉంటుంది
ఓకే. అంటే ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ లుక్ ఉంటుంది.
Compulsory ma'am.
Okay.
Work కూడా అంత రిచ్గా ఉంటుంది మ్యామ్.
అంటే ఈ జరీకే పడుతుంది కదా మనకి కాస్ట్.
ఎస్ మ్యామ్, వీవర్కి ఎక్కువ కట్టేయాల్సి వస్తుంటుంది మ్యామ్. ఇవాళ రేపు వీవర్స్ కూడా చెప్పింది చేయాలంటే ఇలాంటి వర్క్ చేయాల్సిందే కదా, కొత్త కొత్త కావాలంటే అంతే కదా
అవును అవును అవును. okay.
Ma'am. Then after ma'am, మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా మ్యామ్, ప్లెయిన్ శారీకి ఆఫ్టర్ వీవింగ్ తర్వాతకి ఇట్లా డిజిటల్ వేపిస్తున్నాం మనం.
అవునవును చూసాం లాస్ట్ వీడియోలో డిజిటల్. ఓకే.
దీంట్లో ప్రజెంట్ కొన్ని స్పెషల్ కలర్స్ చూపిస్తున్నాను
ఇది బాగుంది, పేస్టల్ కలర్ ఉంది ఇది.
మ్యామ్. వీటి ప్రైస్ వచ్చి మనకు 16 to 17 ma'am. Discount Bonu 13,500, 14,500, 15,500 కూడా ఉన్నాయి ఇందులో.
ఇది ఓపెన్ చేయమా?
చేస్తాను మ్యామ్. పళ్ళు మ్యామ్ ఇక్కతు, బ్లౌజ్ ఇక్కతు, శారీలో డిజిటల్ వస్తుంది మ్యామ్.
ఓకే. చాలా బాగుందమ్మా. ఓకే, చాలా బాగుంది. ఇది ఎంత అన్నారమ్మా?
మ్యామ్ ఇది మా క్యాజువల్ అయితే 18 to 19 ma'am. మనకు డిస్కౌంట్ బోను 13 నుంచి 15 మధ్యలో ఉంటుంది మ్యామ్.
చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది కట్టుకుంటే.
ఎస్ మ్యామ్, చాలా గ్రాండ్గా ఉంటుంది.
అంటే ఇందులో కూడా కలర్స్ ఏదైనా కావాలంటే మీరు చేసిస్తారు కదా?
అంటే మేము డిజైన్స్ పెడతాం మ్యామ్, మీకు బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ చేయమన్నా చేసేస్తాం మనం.
ఓకే ఓకే ఓకే.
మనం ముందే అంటే చెప్పాలి మ్యామ్, మాకు ఇంత ఇంటెన్షన్ ఇస్తాం.
ఇప్పుడు యాక్చువల్గా శారీ ఇలా ఉంటుందా?
శారీ ఫస్ట్ వీవింగ్ వచ్చిన తర్వాత శారీ ఇది మ్యామ్.
ఓకే
then after ఈ ప్లేన్ దాని మీద అలా వేయించుకొని వస్తాం.
ఓకే ఓకే. అంటే ఈ బార్డర్ కలర్ అంతా ఒకటే వస్తుందా? Okay okay ఓకే ఓకే.
border change అయినప్పుడు ఓన్లీ మిడిల్లో ఇది వేస్తాం కాబట్టి
ఇప్పుడు ఈ డిజిటల్ ప్రింట్ ఒకటి చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
ఓకే
దాంట్లో మీరు నాకు నచ్చినట్టు వేసుకోవచ్చు ma'am.
ఓకే.
Next ma'am heavy patola ma'am. వీటికి జరీ లేకుండా మ్యామ్.
ఆహా.
మీరు ఎక్కువ శాతం ఇవి మన గుజరాత్ పటోలా చూస్తుంటారు మ్యామ్. గుజరాత్ పటోలా ఎక్కువ శాతం ఈ డిజైన్స్ కానీ ఇవి ఉంటాయి మ్యామ్. అక్కడ మనం 25-30 థౌసండ్ ఉంటుంది కదా, మన దగ్గరకు వచ్చేసరికి మనము అది 16, 15 మధ్యలో సప్లై చేస్తాం.
ఆహా. ఆహాహా.
ఆల్మోస్ట్ కొన్నిట్లో కలర్ చార్ట్ ఉంటుంది మ్యామ్, కొన్నిట్లో కలర్ చార్ట్ ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇవి హెవీ మడతాస్ మ్యామ్, అంటే వర్క్ కూడా పెద్ద హెవీ ఉంటుంది మ్యామ్, అందుకని వీటి కాస్ట్ ఇంత ఎక్కువ అనమాట మ్యామ్.
ఒక శారీ వీవ్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది నాన్న?
మ్యామ్ ఇలాంటి శారీస్కి అయితే కంపల్సరీ 2 మంత్స్ దాకా పడుతుంది.
2 months.
Time డేకి టైం ఫస్ట్ శారీకి
అంటే ఒక శారీకా? ఫస్ట్ శారీకి. ఓకే
ఇలాంటి శారీస్కి అంటే ఈ type saris ma'am.
Okay.
Example ikkat sarees అనుకో, మీకు 30 days 40 days మధ్యలో ఫస్ట్ శారీ ఫామ్ అయిపోతుంది.
ఆహాహా.
ఒకసారి టైం డే అయిపోయిందంటే మనకి ఎమ్మటే అయిపోతుంది మ్యామ్.
ఓకే.
ఒక 15 days 20 డేస్లో నేసేస్తారు.
తర్వాత తొందర తొందర. ఓకే.
కానీ మెయిన్ టైం డే ప్రాసెస్ ఉంటుంది కదా మ్యామ్, అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట.
అవును. Okay okay okay.
Main ఇట్లా ఇప్పుడు ఇక నెక్స్ట్ వర్షం పడుతుంటాయి కదా మ్యామ్, ఇన్ని రోజులు దాకానే ఎండగొట్టింది, ఇప్పుడు వర్షాలు పడతాయి కదా.
అవును అవును.
వర్షాలు పడినప్పుడు ఎక్కువ శాతం ఇక్కడ పద్మశాలీస్కి స్లాబ్ ఇల్లులు తక్కువ కదా మ్యామ్, స్లాబ్ ఇల్లు తక్కువ కాబట్టి వాళ్ళకి కొంచెం అది పడుతుంది, కొంచెం టైం టేకింగ్ అనమాట. అది ఇప్పుడు కాదని చెప్పురా.
కట్ చేయి, కట్ చేయి. ఇప్పుడు ఆన్ చేయి. కట్ చేసావా లేదా? కట్ చేయి.
ఇవేం ఫారెస్ట్ డిజైన్స్ మ్యామ్, మధ్యలో ఫారెస్ట్ డిజైన్స్ బాగా ట్రెండింగ్ నడుస్తుంది.
ఓకే. ఓకే. ఇది థీమా?
ఎస్ మ్యామ్, గుర్రం మీద రాజు అడవికి వెళ్తున్నాడు, సింహము పులి ఇవన్నీ ఉంటాయి మ్యామ్, ప్యారెట్స్ జింక ఎలిఫెంట్ ఇవన్నీ ఉంటాయి ma'am.
ఓకే. ఇది గుర్రము, రాజు. ఓకే ఓకే ఓకే. ఆహాహాహా. కుందేలు చాలా ఉన్నాయి దీంట్లో.
Yes ma'am, yes ma'am.
Okay okay.
ఫుల్ జరీతో మ్యామ్, ఫుల్ టిష్యూ అంటారు, మొత్తం జరీతోటి ఇట్లా శారీ మ్యామ్.
ఆహా! శారీ లోపల కూడా జరి వచ్చింది కదా!
Yes ma'am.
Okay. Okay.
ఇదేమో ఫుల్ టిష్యూలోనే ఫారెస్ట్ మ్యామ్.
ఆహా!
ఇది తీగ టైప్ ఫారెస్ట్ మ్యామ్. ఇది
ఇది ఓపెన్ చేయమ్మా చూద్దాం. ఆహా! ఎంత బాగుందో అసలు. ఓకే. ఓకే. చాలా బాగుంది. జింకలు.
జింకలు థీమ్ ఏమో లీఫ్ మీద థీమ్.
ఓకే. చాలా బాగుంది. నాకు ఏ చీరలు చూసినా అనిపించలేదు కానీ ఈ పోచంపల్లి చీరలు చూస్తే వీళ్ళు ఎంత కష్టపడతారో కదా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీవింగ్ అనేది చాలా కష్టం కదా నాన్న.
Yes ma'am, time day process ఎక్కువ పని మ్యామ్.
ఆ! ఆ!
మ్యామ్ ఇందులోనే ఇప్పుడు హెవీ పటోలా మ్యామ్.
ఓ.
ఇక్కడ నుంచి ఇక మనకు శారీ ప్రైస్ వచ్చి 20 నుంచి 25,000 మధ్యన ఉంటుంది మ్యామ్.
ఆహాహాహా!
దీంట్లో మనకి ఏంటిదంటే దీనికి డబుల్ వర్క్ ఉంటుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇంత పెద్ద డిజైన్స్ కట్టాలంటే డబుల్ వర్క్ ఉంటుంది మ్యామ్.
ఆ! ఆహాహాహాహా! అవును. డిజైన్ మొత్తం దగ్గర దగ్గరగా ఉంది కదా!
Yes ma'am. మనకి డిస్కౌంట్ ప్రైజెస్ ఉన్నాయి, కానీ మామూలు క్యాబ్ అది మేము ఇచ్చే సప్లయింగ్ ప్రైస్ చెప్తున్నాను.
ఓకే. ఓకే.
ఇదేమో బాక్స్ నారుకుంది అంటారు మ్యామ్.
హుహుహు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వాటర్లో బాత్ Duck ma'am.
స్వాన్ ఉన్నట్టు.
ఇవేమో నార్కుంజాస్ మ్యామ్. నార్కుంజాస్లో డిఫరెంట్ డిఫరెంట్ మ్యామ్ అది.
హ్మ్.
దీంట్లో మొత్తం ట్రెడిషనలే ఉంటుంది మ్యామ్. దీంట్లో పేస్టల్ కలర్ సెట్ కాదనమాట.
ఓకే. ఓకే.
మ్యామ్ పళ్ళు చూడండి చాలా పెద్ద హెవీ ఉంటుంది.
హ్మ్. ఓకే. బాగుంది.
హైదరాబాద్ ఐడియా ఉంది కదా మ్యామ్.
ఆ! ఆ!
ఐరావతము, రెక్కల గుర్రం, నెమలి. ఇక్కడ నెమలి వచ్చింది, ఇక్కడ రెక్కల గుర్రం, ఇక్కడ ఐరావతం. ఓకే, పళ్ళు చూపించిందన్న.
Yes ma'am.
Okay, నెమళ్ళు వచ్చినాయి, బాగుంది.
జింకలు నెమళ్ళు.
చాలా బాగుంది.
ఇప్పుడు చూస్తున్నది మనము ట్విల్ కంచి మ్యామ్. ఇందులో మనకు పళ్ళు కంచి వస్తుంది, బార్డర్ కంచి ఉంటుంది, బ్లౌజ్ అనేది ఇక్కతు, శారీ అనేది ట్విల్ డిజైన్స్ మ్యామ్.
ఓకే. ఆహాహాహాహా.
ఇందులోనేమో అది పేస్టల్ కలర్స్ నుంచి వెళ్ళి ట్రెండీ కలర్స్ కూడా ఉంటాయి మ్యామ్.
ఓకే. బార్డర్ అంతా మనకి ఇక్కత్ వస్తుంది.
మనకి ఇట్లా బ్లౌజ్ అనేది ఇట్లా ఇక్కత్ వస్తుంది.
ఓకే, బార్డర్ అంతా నెమళ్ళు వచ్చినాయి మనకి.
Yes ma'am.
Okay,
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్ మా దగ్గర.
ఇది ఎంత నాన్న ప్రైస్?
మ్యామ్ ఇందులో మనకు 20 నుంచి 25,000 మ్యామ్.
Okay
మనకు డిస్కౌంట్ పోను 17, 19 ఇలా పడుతుంది మ్యామ్.
okay okay okay.
Ma'am ఇదేమో ట్విల్ అండి, పేస్టల్ ట్విల్ ఇది. పళ్ళు ma'am, blouse, sari ma'am.
Okay.
Next ma'am మధ్యన కంచిలో డబల్ బార్డర్ ఎక్కువ ట్రెండీ నడుస్తుంది మ్యామ్. అందులో ట్విల్ ఒకటి, ట్విల్లో కడ్డీ బార్డర్, డబల్ బార్డర్, పళ్ళు మ్యామ్, బ్లౌజ్, శారీ మ్యామ్.
పెద్ద బార్డర్ వచ్చింది కదా,
బార్డర్ పెద్దగా ఉంటుంది.
నాలాగా హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. బాగుంది కలర్ కూడా.
ఇవాళ రేపు బార్డర్స్ పెద్దగా ఉన్నాయి ఎక్కువ తీసుకుంటున్నారు మ్యామ్. ఇందులో మనకు 3-4 కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఇవేమో మధ్యలో పటోలా ఇచ్చాను వీటికి.
మంచి ఎల్లో కలర్.
ఇదేమో patola with traditional colour ma'am.
ఆహాహా.
ఇవేమో మర్తాస్ మ్యామ్. కంచిలో కూడా మన దగ్గర అంటే జకెట్ బార్డర్లో కూడా మర్తాస్ Designs ma'am.
ఆహా. Okay
ఇట్లా హెవీ వర్క్
ఓకే
మన బ్లౌజ్ వచ్చి ఇక్కత్ మ్యామ్.
ఓకే.
ఇదేమో మ్యామ్ శారీ ప్లేన్ మీద బూటా నేపించి ఇలా బార్డర్లో ఇక్కత్,
ఆహాహా, బార్డర్ ఇచ్చారేమో.
అంటే మన వీళ్ళకి మ్యామ్ బ్రైడల్ టైపు
అదే అదే bridal type.
sari ma'am. Border మనకు పళ్ళు అనేది బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది
ఓకే ఓకే
ఇలా మ్యామ్.
ఓకే. చూసారు కదండి, శారీస్ చాలా బాగున్నాయి అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి వీళ్ళ దగ్గర అయితే. సో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఒకవేళ ఆన్లైన్ తీసుకోవాలంటే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చండి. అంటే ఆన్లైన్లో కొన్నా కొనకపోయినా మీరు ఎంక్వైరీ అయితే త్రూ ఆన్లైన్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చితే కనుక షాప్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, ఆర్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇవాళ చూసిన డిజైన్స్ నేనైతే ఇంతవరకు ఎప్పుడూ కూడా చూడలేదండి పోచంపల్లిలో. అంటే చూసాము, చాలా వీడియోస్ చేసాం, కానీ ఇవాళ మనకి ఏంటంటే పోచంపల్లిలో పట్టులో స్టార్ట్ అయ్యి మనకి 5500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 25,000 దాకానండి. రకరకాల చీరలు అయితే ఈ రోజు వీడియోలో చూసాం మనము. చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.